హలో అందరికీ. నార్మల్గా ప్రతి ఇంట్లో కూడా ఇలాంటి బొంతలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. నార్మల్ ఫ్యామిలీస్లో అయితే ఖచ్చితంగా ఇలాంటి బెడ్షీట్లు కానీ బొంతలు కానీ కొంచెం లావుగా ఉండేటివి కొంచెం హోల్స్ పడ్డాయంటే పక్కన పెట్టేస్తూ ఉంటాం. అలాగే వాష్ చేయాలన్నా కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది. వీటిని చాలా వెయిట్ ఉంటాయి వాటర్లో పడితే. అలాగే కొన్ని డ్యామేజ్ అయినటివి, కొన్ని ఎప్పటి నుంచో పక్కన పెట్టినటివి, అలాగా చాలా బెడ్షీట్లు ఉంటాయి కొంచెం లావు సైజులో ఉండేటివి. కొంతమంది అయితే కొంచెం లావుగా ఉండడం వల్ల ఇవి పక్కన పెట్టేస్తారనమాట. ఎన్ని ఇయర్స్ అయినా తీకోకుండా ఉండడం వల్ల అవి కొంచెం క్లాత్ అక్కడక్కడ బొక్కలు పట్టడం అలా అయిపోతూ ఉంటుంది. అలాగే ఇది కూడా అండి, ఎప్పటి నుంచో పక్కన పెట్టేస్తున్నాం. ఇది ఇది కొంచెం బాగా మందంగా ఉంటుందండి. కాకుంటే ఒక సైడ్ కొంచెం మాత్రమే డ్యామేజ్ అయింది, మిగిలిందంతా బాగుంది. అందుకనేసి నేను డ్యామేజ్ అయిన వరకు దీన్ని యూస్ చేయాలనుకుంటున్నా. ఇది బాగా మందంగా ఉండడం వల్ల మనం డబల్ లేయర్ కూడా తీసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు, సింగిల్ లేయర్ తీసుకుంటే సరిపోతుంది. అదే కొంచెం పల్చగా ఉండే బెడ్షీట్లు అయితే కొంచెం డబల్ లేయర్ లాగా తీసుకోవాలి. అందుకోసం నేను ఫస్ట్ బెడ్షీట్ని అయితే నీట్గా పరిచేసుకున్నాను. ఈ బెడ్షీట్ని మేము వాడుకోకుండా పక్కన పెట్టేయడం వల్ల ఇంట్లో బాగా దుమ్ము పట్టేసింది అనమాట. దీన్ని వాష్ చేయడం కూడా ఎందుకు అనేసి ఇలా కట్ చేసుకొని నాకు కావాల్సినప్పుడు కావాల్సిన విధంగా యూస్ చేసుకోవచ్చు అని పక్కన పెట్టేశాను. ఇప్పుడు నేను దీన్ని డ్యామేజ్ అయిన వరకు రౌండ్ షేప్లో వచ్చేలాగా మంచి డోర్ మ్యాట్స్ అయితే రెడీ చేసుకుందాం అనుకుంటున్నా. ఇది కూడా వైట్ వుడ్ కలర్ కాంబినేషన్లో ఉంది కాబట్టి మరి మా ఇంట్లో మొత్తం వుడ్ ఐటమ్ మొత్తం వచ్చేసి వుడ్ కలర్లోనే ఉంటుంది అనమాట. కాబట్టి బాగా మ్యాచ్ అవుతుంది అనిపించింది నాకు. అంత రౌండ్గా కట్ చేయడానికి నేనేం పెద్ద టైలర్ని కాదు, అందుకే ఒక పెద్ద డిష్ అయితే తీసుకొని ఇట్లా మొత్తం సర్కిల్ లాగా గీసేసుకుంటున్నా. ఇక్కడ హోల్ ఉంది, గమనించారా మీరు? అక్కడ అది పెట్టా కదా డిష్, అక్కడైతే హోల్ ఉంది. కాబట్టి అది వచ్చేలాగా కాకుండా అది రాకుండా ఉండేలాగా చూసుకొని నీట్గా ఎక్కడ క్లాత్ అనేది వేస్ట్ అవ్వకోకుండా ఎన్ని వస్తే అన్ని మాత్రమే చేసుకోవాలనుకున్నా. మిగిలిన క్లాత్ అట్లే పెట్టుకుంటే ఇంకొక ఇంకొక టైంలో ఇంకొకలాగా యూస్ చేసుకోవచ్చు. సింగిల్ లేయర్ కాబట్టి కట్ చేయడానికి కూడా కొంచెం ఈజీగానే ఉంటుంది నాకు. ఇక్కడ లాస్ట్ది వచ్చేసి కొంచెం తక్కువ వచ్చిందనమాట సర్కిల్కి, కాబట్టి నేను దీన్ని వేరే షేప్లో అయితే కట్ చేసుకుంటా ఉన్నా. కొన్ని వచ్చేసి ఇలా కట్ చేసి అలాగే వదిలేయడానికి కుదరదు, చుట్టూతా కుట్టడము లేకపోతే ఏదైనా చేయడము ఖచ్చితంగా చేయాలి, లేకపోతే పీచు పోతుంది అనమాట. పీచులాగా లేసి వస్తుంది మొత్తము చివర్లు దారాలు. అట్లా ఉండే క్లాత్ చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట మనము. అలా పీచులాగా లేచేదైతే కూడా ఏం ఏం చేయాలో కూడా ఈ వీడియోలో ఉంది. మొత్తం వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ఒకవేళ దారాలు లేచిపోయేలాగైతే కూడా ఏం ఏ విధంగా చేసుకుంటే లేకుండా ఉంటాయి అనేది క్లియర్గా ఉంటుంది. అది కూడా అసలు మిషన్తో పని లేకోకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. దీన్ని వచ్చేసి నేను సేమ్ డీ లాగా రావాలనేసి ఈ విధంగా స్కేల్తో లైన్ లాగా గీసుకున్నా. కరెక్ట్గా అక్కడి వరకు అయితే కట్ చేస్తూ ఉన్నా. ఇప్పుడు నేను కటింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు కట్ చేసుకునేది కూడా మనము ఒకదానికొకటి జాయింట్ లేకోకుండా నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా కట్ చేసుకోవాలండి. అదే మనం ఈ డోర్ మ్యాట్స్ని ఈ షేప్లో ఈ క్వాలిటీలో మనం ఇలా కొనుక్కోవాలంటే అసలు కుదరదు. ఈ విధంగా మన ఇంట్లో పనికిరాని బొంతలు కానీ బెడ్షీట్లు కానీ ఉన్నాయంటే మనమే ప్రిపేర్ చేసుకున్నామంటే స్టాండర్డ్గా ఉంటాయి, అలాగే అమౌంట్ కూడా సేవ్ అవుతుంది మనకి. అలాగే మనకు కావాల్సిన మోడల్లో మనం కుట్టుకోవచ్చు అనమాట. మెయిన్ కావాల్సింది కొంచెం ఓపిక అండి. కొంచెం ఓపిక పెట్టి చేసుకున్నామంటే డబ్బుకి డబ్బు సేవ్ అవుతుంది, అలాగే మనకు కావాల్సిన వస్తువు మనమే ప్రిపేర్ చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది.
ఇప్పుడు సంక్రాంతి అవన్నీ ఉన్నాయి దగ్గరలో కాబట్టి నేను మొత్తం క్లీన్ చేస్తూ ఉంటే ఈ ఒక బెడ్షీట్ అయితే బయటపడింది. సర్లే దీన్ని యూస్ చేద్దామనేసి ఇలా కట్ చేసుకుంటా ఉన్నా. దీన్ని వాడినట్లు ఉంటుంది, అలాగే ఫ్రెష్గా నేను డోర్ మ్యాట్స్ కూడా ప్రిపేర్ చేసినట్లు ఉంటుందని ఇట్లా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే కట్ చేసుకోవచ్చండి. ఇదే విధంగా మనం కావాలనుకుంటే కిచెన్లో కూడా మనం గ్యాస్ దగ్గర నిల్చుంటాం కదా, అక్కడికి కూడా కావాలంటే స్ట్రైట్గా అట్లా దొరుకుతాయి కదా మనకు ఆన్లైన్లో ఇప్పుడు, అలాంటివి కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం ఫోర్ మ్యాట్స్ అయితే రెడీ చేసుకున్నా నేను. వాష్ చేసుకోవడానికి కూడా ఇప్పుడు కొంచెం కంఫర్ట్గా ఉంటాయి, ఎందుకంటే నార్మల్గా చిన్న చిన్న పీసెస్ కాబట్టి. ప్రతి ఇంట్లో కూడా ఇట్లాంటి బెడ్షీట్లనే కాదు, బొంతల రూపంలో కూడా ఉంటాయండి. బొంతలు కూడా కొంచెం పాతగా అయిపోయినాయంటే పడేస్తూ ఉంటాం. అట్లా పడేయకోకుండా ఈ విధంగా చేసుకున్నామంటే ఎంతో కొంత అమౌంట్ అయితే సేవ్ అవుతుంది. అలాగే మనం చేసుకున్నట్లు ఉంటుంది, బెడ్షీట్ పడేయకోకుండా ఉన్నట్లు ఉంటుంది. ఇట్లా కట్ చేసిన తర్వాత ఇంకా కొంచెం క్లాత్ ఏమైనా మిగిలింటే కూడా మనం ఇంకో విధంగా కూడా యూస్ చేయొచ్చు. నేను చెప్పా కదా ఆన్లైన్లో కిచెన్లో వేసుకునే డోర్ మ్యాట్స్ అవైలబుల్ ఉన్నాయని, అవి కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎలాగనేది ఇప్పుడు చూపిస్తాను నేను. మాది కిచెన్ అనేది చిన్నది, అందువల్ల నేను చేసుకోలేదు. చిన్న డోర్ మ్యాట్ మాత్రమే వేసుకుంటా ఉంటా కిచెన్లో. ఈ విధంగా మనం నిల్చుంటాం కదా స్టవ్ దగ్గర, ఇలాగ వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి లుక్. కొంచెం పెద్ద కిచెన్ అయితే కూడా, నాది కొంచెం చిన్న కిచెన్ అనమాట, ఎందుకులే అని వేయలేదు. ఓకే, ఇప్పుడు కట్ చేయడం అయిపోయింది. చుట్టూతా దారాలు లేసిపోకోకుండా ఇట్లా చేయండి. ఒక లైటర్ కానీ లేకపోతే అగరబత్తి కానీ ఏది ఉంటే అవైలబుల్ అది, లేకపోతే స్టవ్ పైనే కూడా చేసుకోవచ్చు మనము. నేనైతే లైటర్ ఉంది నా దగ్గర, లైటర్ తీసుకొని చుట్టూతా ఇలా కాల్చుకుంటూ వస్తా ఉన్నా. లైట్గా జస్ట్ కొంచెం హీట్ పెట్టామంటే అంతా ముడుచుకుపోతుంది అనమాట. అప్పుడు మనకి దార పోగు అనేది అస్సలు లేదండి. ఓన్లీ దీనికే కాదు, నార్మల్గా డ్రెస్సెస్ కూడా ఎప్పుడైనా మనం మర్చిపోతూ ఉంటాం కదా, మర్చి కుట్టడం కింద, అలాంటప్పుడు ఇట్లా ట్రై చేయండి. లోపల లైనింగ్ కానీ అలాగా బాగుంటుంది అనమాట. మనకి దార పోగులు వేసిపోకోకుండా టైం కూడా సేవ్ అయినట్లు ఉంటుంది. అంత కనపడదండి, మనమేమి ఓవర్ హీట్ పెడితే బ్లాక్గా కనిపిస్తుంది, జస్ట్ లైట్గా పెడతాం కాబట్టి అంత కనపడదు, బాగుంటుంది అనమాట. ఇలా అన్ని ఫోర్ మ్యాట్స్కి నేను చుట్టూతా హీట్ పెట్టేశాను, మొత్తం బాగా ఫిక్స్ అయిపోయాయి అనమాట. ఇంకా అస్సలు దార పోగు అనేది లేసిపోదు. తర్వాత వచ్చేసి నాకు ఎక్కడెక్కడైతే డోర్ మ్యాట్ కావాలనుకుంటున్నానో అక్కడ వేసుకుంటున్నా. ఇవేమంత గొప్ప విషయం కాదండి, ఇంట్లో పడేసే వాటిని ఈ విధంగా రీయూస్ చేసుకోవడం అనేది మనం వేస్ట్గా వేస్ట్ చేయకోకుండా అమౌంట్ని కొంచెం సేవ్ చేసుకున్నట్లే. లేడీస్కి ముఖ్యంగా అమౌంట్ సేవ్ చేసుకోవడం, ఏదైనా చిన్న డబ్బాలో ఎత్తి పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం ఉంటుంది. అలా నాకు ఈ కొంచెం ఇలాంటి ఐడియాస్ అయితే వస్తూ ఉంటాయి ఎక్కువగా. ఆ వాటిని వీడియో రూపంలో ఎందుకు చేయకూడదు అనేసి నేను ఛానల్ క్రియేట్ చేసుకున్నా. మెయిన్ మొత్తం ఫోర్ మ్యాట్స్ అయితే చేశా కదా నేను. ఒకటి కిచెన్ ఎంట్రన్స్ దగ్గర వేసుకున్నా, ఇంకోటి కిచెన్ లోపల వేసుకున్నా, ఇంకా మిగిలిన రెండు టూ బెడ్రూమ్స్లో వేసుకున్నాను.
ఇలా వేస్ట్ క్లాత్తో డోర్ మ్యాట్స్ చేయడం వెరీ కామన్ కదా, ఇది ఇంట్లో ఏముంది అని అనుకోవచ్చు మీరు. కాకుంటే వేస్ట్గా మనం బట్టల్ని పడేస్తూ ఉంటాం, అలాగే బెడ్షీట్లు పడేస్తూ ఉంటాం. కానీ ఇలాంటి బొంతలను అయితే అలాగే స్టోర్ చేసి పెడతా ఉంటాం, టైం వేస్ట్ అదంతా కూడా. అందుకే ఇలా మంచిగా రీయూస్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఈ బెడ్షీట్ని మళ్ళీ నీట్గా పరిచేసాను అనమాట నేను. ఇలాంటి చిన్న ప్లాస్టిక్ స్టూల్స్ అయితే ఖచ్చితంగా మన ఇంట్లో ఉంటాయి. ఎందుకంటే సర్ఫ్ కొన్నప్పుడు ఇది ఫ్రీగా వచ్చిందనమాట. దీనికి మంచిగా డ్రెస్ అయితే రెడీ చేసుకోవచ్చండి. ఎందుకంటే పిల్లలు కూర్చోడానికి చాలా క్యూట్గా ఉంటుంది ఇది. అలాగే ఇది ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి యూస్ చేస్తూ ఉన్నాం ఇంట్లో, కాబట్టి కొంచెం రోతగానే ఉంది. మంచిగా డ్రెస్ కుడితే నీట్గా కూర్చోవచ్చు, చాలా సాఫ్ట్గా ఉంటుంది అనిపిస్తుంది. మా బాబు కూర్చుంటాడు అనమాట ఇందులో. దీన్ని మనం ఎంత షేప్ కావాలంటే అంతే, ఎంత రౌండ్ కావాలంటే, ఎంత పొడవు కావాలంటే చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఓన్లీ చిన్న స్టూల్కే కాదు, పెద్ద స్టూల్ ఉన్నా కూడా దానికి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు మనము. జస్ట్ నేను శాంపిల్ కోసం ఇలా చూపిస్తున్నా, ఒక ఐడియా కోసం అంతే. ఇప్పుడు నేను కట్ చేసి కూడా చూపిస్తా చూడండి. జస్ట్ మన దగ్గర ఉన్న స్టూల్ని రౌండ్గా పెట్టుకోండి, ఎక్కడ క్లాత్ వేస్ట్ కాకోకుండా ఇట్లా రౌండ్గా గీసేసుకోండి. మనకి ఎంత వెడల్పు కావాలనేది ఈ సర్కిల్ తెలుస్తుంది మనకి. ఇప్పుడు గీసుకున్న దానికంటే కొంచెం ఎక్కువగా కట్ చేసుకోండి రౌండ్గా, ఎందుకంటే కుట్లల్లోకి పోవాలి కదా, కాబట్టి కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేసుకుంటా ఉన్నా నేను. ఇది ఇది పీచు చుట్టూతా పోదండి, నేను జస్ట్ శాంపిల్ కోసం ఇందాక కాల్చి చూపించాను నేను అంతే. కాకుంటే నా చుట్టూతా పోదు కాబట్టి పీచు దీనికైతే కాల్చడం లేదు నేను చివర్లో. కొన్ని బెడ్షీట్స్ ఉంటాయి కొంచెం పీచులాగా లేచిపోయేటివి, వాటికైతే ఖచ్చితంగా కాల్చుకోండి. కొంచెం హీట్ పెట్టామంటే మనకు అస్సలు లేచిపోదనమాట దార పోగనేది. ఇలా రౌండ్గా కట్ చేసేసుకున్నా కదా, ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటున్నా నేను. ఇది వచ్చేసి కొంచెం ఎలాస్టిక్ టైప్ ఉంటుంది ఈ క్లాత్, కాబట్టి నేను కొంచెం టైట్గానే కుట్టేసుకుంటా ఉన్నా. అదే నార్మల్ క్లాత్ అయితే కూడా కొంచెం ఎక్స్ట్రాగానే కుట్టుకోండి, ఎందుకంటే కొంచెం కంఫర్ట్గా పోతుంది. ఇప్పుడు ఇలా పెట్టి చూసామంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది, కుట్లలోకి పోవడం కోసం కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం కాబట్టి. తర్వాత దీనికి పొడవు కావాలి కదా, పొడవుకైతే ఇట్లా మెజర్ చేసుకోండి. ఫస్ట్ స్టూల్ని ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు అర్థమైపోతుంది మనకి ఎంత పొడవు కావాలి అనేసి. మరీ కిందికి వద్దండి, ఎందుకంటే డస్ట్ అంతా అవుతూ ఉంటుంది కాబట్టి నేను కొంచెం పైకే పెట్టేసుకుంటున్నా, ఎందుకంటే కింద పడినా లేకపోతే వాటర్లో అట్లా తడిచినా కూడా ఏం అంటుకోకుండా ఉంటాయన్నమాట. అందుకనేసి కొంచెం పైకే కట్ చేసుకుంటాను. ఇది మనకి ఎంత జంపు కావాలి అనేది ఇలా మెజర్ చేసుకోవాలండి. పొడవుకైతే ఇప్పుడు చూపించా కదా, స్టూల్ని ఇలా పడుకోబెట్టి కొలుచుకోవాలన్నమాట. అదే మనకి చుట్టూత స్టూల్కి చుట్టూత రౌండ్గా రావాలి కదా క్లాత్, దానికోసం ఇలా మెజర్ చేసుకోవాలి. ఇలా పెట్టి ఇలా పట్టుకొని ఈ క్లాత్ ఆ క్లాత్ రెండు జాయింట్ అయ్యే వరకు మొత్తం కట్ చేసుకోవాలన్నమాట చక్కగా. నేనైతే ఇది మొత్తం కట్ చేసుకొని ఒకసారి చూసుకుంటాను, ఎక్కడ క్లాత్ వేస్ట్ అవ్వకోకుండా నాకు కరెక్ట్గా మొత్తం అయితే కరెక్ట్గా సెట్ అయిందండి. ఈ చివరిన బార్డర్ ఉంది కదా, అది కొంచెం లావుగా ఉంటుంది, మిషన్ పై పడదనమాట కుట్టు, అందుకని దీన్ని తీసేస్తా ఉన్నా.
ఇది చుట్టూతా సరిపోగా నాకు కొంచెం ఒక అర్ధించు అట్లా మిగిలిందనమాట ఎక్స్ట్రాగా. అది లోపలికి కుట్టేసేయచ్చని నేనేం కట్ చేయలేదు, అలాగే ఉంచేసా. చూడండి, రెండు క్లాత్లు ఒక చోట కలిసాయనమాట. ఇప్పుడు మనకి చుట్టూతా కుట్టడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ క్లాత్ని పైన పెడితే ఇప్పుడు ఇలా ఉంది కదా. ఇప్పుడు మిషన్ పైన అయితే కుట్టు వేసేస్తాను. నార్మల్గా సూది దారంతో కూడా వేసుకోవచ్చండి. నేనైతే మిషన్ ఉంది కాబట్టి మిషన్ పైన వేస్తా ఉన్నా. ఇప్పుడు ఎలా కుట్టాలంటే ఈ రెండింటిని ఇలా జాయింట్ చేసుకుంటూ చుట్టూతా కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా మనము ఇట్లా రౌండ్గా పెట్టేసి రౌండ్గా కుట్టుకుంటూ రావాలి. మనకి ఏ సైడ్ ఫ్రంట్ సైడ్కి రావాలనేది చూసుకోండి. కుట్టిన తర్వాతైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేసులు కావాలన్నా ఏవి కావాలన్నా ఇప్పుడే వేసేసుకోవాలండి. మళ్ళీ కుట్టిన తర్వాత కొంచెం కంఫర్ట్ ఉండదు. ఇలా మొత్తం కుట్టిన తర్వాత ఎలాగుందో చూసేసేయండి. నిజంగా చాలా క్యూట్ ఉంది. ఎందుకంటే ఇది కొంచెం మందంగా ఉంది, అలాగే కొంచెం ఎలాస్టిక్ టైప్ ఉంది కాబట్టి నేను కరెక్ట్గా కుట్టుకున్నా. కొంచెం ఎలాస్టిక్ లేని వాళ్ళు, క్లాత్ అనేది ఎలాస్టిక్ లాగా లేని వాళ్ళు అయితే కూడా కొంచెం లూజ్గానే కుట్టుకోవాలి. అంత కంఫర్ట్గా ఎక్కిలేము కదా ఎలాస్టిక్ కానప్పుడు. ఇది కొంచెం ఎలాస్టిక్ లాగా ఉంది కాబట్టి టైట్గా పెట్టినా ఇబ్బంది లేదు. నాకైతే చాలా పర్ఫెక్ట్గా అనిపించింది, నిజంగా చాలా బాగుంది. చూడండి, ఇక్కడ గ్యాప్ కూడా పెట్టా కింది సైడు, డస్ట్ ఏమన్నా క్లాత్ కవ్వకోకుండా. మా బాబు చూసి వచ్చిన తర్వాత స్కూల్ నుంచి ఏమంటాడో తెలియదు కానీ చాలా మంచిగా ఉంది నాకైతే. ఇలా వేస్ట్గా పడేసే వాటన్నిటిని రీయూజ్ చేసుకోవచ్చండి. చాలా క్యూట్గా ఉంటాయి మనం మన హ్యాండ్తో చేసామంటే ఏవైనా మనకు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను కూర్చొని చూపిద్దాం అనుకున్నా, కాకుంటే నేను కూర్చుంటే స్టూలే కనపడలేదు, నాకు భలే కామెడీ కనిపించింది. ఇప్పుడు నేను కూర్చున్నా కదా, నేను కుట్టు వేసిన తర్వాత ఆ కుట్టు అనేది చూడండి బాగా అణిగిపోయింది అనమాట. క్లాత్ ఇట్లా రౌండ్గా అట్లా మెల్లిమెల్లిగా అణిగిపోతుంది. కొంచెం లావు క్లాత్ కుట్టేసాం కాబట్టి అలాగే నిలుక్కొని ఉన్నట్లు ఉంటుంది. ఇప్పుడు చూడండి చాలా బాగుంది. ఈ స్టూల్ని కూర్చోడానికే కాదు, ఒక కార్నర్కి పెట్టి ఇలా ఫ్లవర్ వాజ్ అలా పెట్టుకున్నా కూడా చూడడానికి చాలా బాగుంటుందండి నిజంగా. మనం ఇట్లా కిందనే కాదు, మామూలుగా పైన కూడా ఫ్లవర్స్ అవి పెట్టుకుంటారు కదా, అటవ అంటారు కదా, అటవ పైన అంతా బొమ్మలు లేకపోతే ఇట్లా ఫ్లవర్ వాజెస్ అలా పెట్టుకుంటారు కదా, వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు. అటవ పైన ఈ స్టూల్ని పెట్టేసి దానిపైన ఫ్లవర్స్ పెట్టుకున్నామంటే ఫ్లవర్ వాజ్ చూడడానికి చాలా బాగుంటుంది. కొంతమంది అటవ పైన పెట్టడానికి అదే పనిగా స్టాండ్స్ కొని మరీ ఫ్లవర్స్ పెట్టుకుంటారు. ఇట్లా కూడా ట్రై చేయొచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి చిన్న చిన్న బీరువాలు, లేదంటే చిన్న చిన్న ర్యాక్స్, లేదంటే టీపాయిలు కానీ, లేకపోతే స్టూల్ కానీ ఏదైనా అలాంటి చిన్న చిన్నవి ఉంటాయి కదా, వాటిని బోసిగా అలాగే ఉంచకుండా అలాంటి క్లాత్ వేసి దానిపైన ఫ్లవర్స్ అలా పెట్టుకున్నా కూడా చాలా చక్కగా ఉంటుందండి. కాకుంటే క్లాత్ని మనం దేనిపైన అయితే వేస్తామో దాని షేప్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి చూడ్డానికి బాగుంటుంది. ఇప్పుడు ఇది స్క్వేర్ ఉంది కదా, స్క్వేర్ లాగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా మైక్రో ఓవెన్స్ ఉంటాయి కదా, దానిపైన వేసుకున్నా కూడా చూడడానికి బాగుంటుందండి. అలాగే మనం ఏ విధంగా అయినా యూస్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే మన వాతావరణాన్ని మనకి అనుగుణంగా ఉండేదాన్ని బట్టి ఇవన్నీ వాడుకోవాలన్నమాట. పడేసే వాటిని ఎంత మంచిగా రీయూజ్ చేసుకోవచ్చో దీంట్లో అయితే చూసేశారు కదా. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.